అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. Praise Lord. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చి ఉన్నాడు కదా. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం. కీర్తనల గ్రంథంలో నుంచి నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం, Psalms one twenty eight verses three. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనకి చక్కని వాగ్దానం, మన కుటుంబం కోసం దేవుడు మంచి వాగ్దానం అనుగ్రహిస్తున్నాడు. భార్య బిడ్డల గురించి ఈరోజు చక్కని వాగ్దానం అండి. మన భా మనకిచ్చినటువంటి మన కుటుంబంలో భార్య, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లె వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. హల్లెలూయా. భార్య బిడ్డలు దేవుని సన్నిధిలో వాళ్ళు ఫలించే ద్రాక్ష వల్లె వలె ఒలివ మొక్కల వలె పెరగాలంటే మనం మొదట నెంబర్ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకునే వారముగా మనం ఉండాలి. మొదటిగా దేవుని యందు భయము భక్తి కలిగి అనుదినం మనం తప్పక దేవుని సన్నిధిలో చేయాల్సినటువంటి కార్యాలన్నీ కూడా మానక చేయాలి. బైబిల్ ధ్యానము, ప్రార్థన, మొదటి సమయం దేవునికి ఇవ్వడము, ఇలా చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరుస్తాడనమాట. అంతేకాకుండా బిడ్డల హృదయము లోకానుసారముగా వెళ్లకుండా వాళ్ళు మన బల్ల చుట్టూ ఒలివ మొక్కలుగా పెరగాలంటే మనకి వాక్యం ఏం సెలవిస్తుందంటే చూడండి, విలాప వాక్యములో రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనం. విలాప వాక్యములు రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో, నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయము కుమ్మరించుము. చూడండి, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము, ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ముఖ్యంగా మనము మన పిల్లల కొరకు చూడండి, వాళ్ళ ప్రాణం కొరకు చూడండి, మన దేవుని యొక్క మన చేతులు ఆయన తట్టు మనము ఎత్తమని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి అన్నమాట. ఎప్పుడు లేదంటే మనము రేయి మొదటి జామున మొరపెట్టాలంటే దేవునికి నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయమును కుమ్మరించినప్పుడు దేవుడు కఠినమైన హృదయాలను మార్చగలిగిన దేవుడు మన బిడ్డల హృదయాల్ని మారుస్తాడు. వాళ్ళు నువ్వు పొమ్మన్నా కూడా బయటికి పోకుండా నీ భోజనపు బల్ల చుట్టూ కూడా నీ పిల్లలు ఒలివ మొక్కల వలె పెరుగుతారు. ఒలివ మొక్కలు ఎంత హైట్గా పచ్చగా చిగురిస్తూ పెరుగుతాయి కదా, అలాంటి ఒలివ మొక్కల వలె నీ బిడ్డలు నీ చుట్టూ ఉంటారని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే బిడ్డల కొరకు మనం మానవక రేయి మొదటి జామున లేచి దేవుని సన్నిధిలో మొర్రపెట్టాలి. మొర్రపెట్టడం అంటే దుఃఖించి ఏడవడము, కన్నీరు వాలవడము, నీళ్లు కుమ్మరించినట్లు మనం నీళ్లు కుమ్మరించాలంటే దేవుని సన్నిధిలో మన హృదయమును కుమ్మరించమని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. రేది రేయి మొదటి జామున బిడ్డల కొరకు మనం ప్రార్థించాలి. వాళ్ళు ఎక్కడ తప్పిపోకుండా వాళ్ళు దేవుని ఆజ్ఞను అనుసరించి దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళు సరైన మార్గంలో నడవడానికి రేయి మొదటి జామున లేచి నీ బిడ్డల కొరకు మొర్రపెట్టినప్పుడు, కన్నీరు విడిచినప్పుడు, మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు దేవుడు వాళ్ళ హృదయాన్ని మార్చి నీవెక్కడికి దేవుని సన్నిధిలో మన కుటుంబంలో ఒలివ మొక్కల వలె పెరిగేటట్లు మన బల చుట్టూ వారు మన కుటుంబం చుట్టూ బిడ్డలు ఉంటారు, వాళ్ళు ఉంటారు. దేశ దిమ్మరలో ఈ బిడ్డలు ఎంతో మంది తిరుగుతున్నారు, తల్లిదండ్రులు విడిచిపెట్టి మాట వినక రౌడీలు అయిపోయి తిరుగుతూ ఉన్నారు కదా. తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు. బాధపడడం కాదు కానీ దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించాలని చెప్తుంది దేవుని వాక్యం. రేయి మొదటి జామున లేచి అంటే రెండు గంటల జామున లేదా ఒక గంట జామున లేదంటే మూడు గంటలకైనా లేచి మొదటి జామున అంటే మొదటి సమయం దేవునికి ఇవ్వాలి. మనం మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు మన కన్నీళ్లు మన కారవాలి. దావీదు కన్నీళ్లు గార్చినప్పుడు తన పడకంతా కూడా తడిసిపోయింది. అలాంటి కన్నీళ్లు గార్చినాడు దావీదు కదా తన బిడ్డల కోసం, తన కుమారుడైనటువంటి సొలొమోను కోసం అతడు కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు, మంచి హృదయం నా బిడ్డకు దయచేయమని. అలాగా మన బిడ్డలు ఒలివ మొక్కల వల్ల పెరగాలంటే, భార్య బిడ్డలు వాళ్ళు ఆశీర్వదించబడాలంటే దేవుని సన్నిధిలో మనము రే మొదటి జాములు లేసి ప్రార్థన, కన్నీరు మన హృదయం దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. నీళ్లు కుమ్మరించబడినట్లు మనము దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించబడాలంట. మరి ఈ రోజు నేర్చుకుంటావా? నీ బిడ్డలు ఎక్కడ తొలగిపోకుండా వాళ్ళు గొప్పవారు కావాలంటే దేవుని సన్నిధిలో మరి ఉద్యోగం దొరికి వాళ్ళ దేవుని గనపరచాలంటే, మన కుటుంబాన్ని గనపరిచే బిడ్డలుగా ఉండాలంటే, ఒలివ మొక్కల వలె మన కుటుంబంలో బిడ్డలు పెరగాలంటే వాళ్ళ కోసం మన కన్నీరు కారవాలి. ఉదయం మొదటి జాములు లేసి ప్రార్థించే నేర్చుకో. సొలొమోను తమ తన కుమారుడి కోసం ప్రార్థన చేశాడు. మరి దావీదు తన కుమారుడైన సొలొమోను కోసం ఎలాగ ప్రార్థన చేశాడు చూడండి. ఇరవై తొమ్మిది అధ్యాయము చూడండి. ఇరవై తొమ్మిది అధ్యాయంలో చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో నుంచి ఇరవై తొమ్మిది అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో చూడండి, నా కుమారుడికి నిర్దోషమైనటువంటి హృదయం దయచేయమని దావీదు అడగడము. నీ ఆజ్ఞల తట్టు తిరగాలి, నీ ఆజ్ఞల తిరిగి తిరిగి అతడు చూడండి పంతొమ్మిదవ వచనంలో, మొదటి దినవృత్తాంత గ్రంథంలో ఇరవై తొమ్మిది అధ్యాయం పంతొమ్మిది వచనం, నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను నీ శాసనములను నీ కట్టడలను గైకొనుచు వాటన్నిటినీ అనుసరించినట్లు నేను కట్టదలసిన ఈ యొక్క ఆలయమును కట్టించినట్లును అతనికి నిర్దోషమైన హృదయమును దయచేయము. Praise the lord, హల్లెలూయా. మంచి హృదయం దయచే ప్రభువా, నిర్దోషమైన హృదయం దయచే నా కుమారుడికని దావీదు దేవుని సన్నిధిలో కన్నీరు విడవడం మనం చూస్తున్నాం, మనం ప్రార్థించడం. ఈరోజు మన బిడ్డల కోసం నిర్దోషమైన హృదయం నా బిడ్డలకు కావాలి ప్రభువా, ఎక్కడ తప్పిపోకుండా బిడ్డలు. ఏలీ కుమారులు దుర్మార్గులు అయిపోయినారు, వాళ్ళు పాపంలోనే మరణించినారు. అలా కాకుండా నా బిడ్డలకి నిర్దోషమైన హృదయం తెచ్చేయమని మరి దావీదు తన కుమారుడైన సొలొమోను కోసం ప్రార్థించినట్లు మనం ప్రార్థించాలి. ఈరోజు రే మొదటి జాములు లేసి బిడ్డల కోసం ప్రార్థించాలి. లేదంటే పిల్లలు తప్పక తొట్టిల్లుతారు యవనస్తులు అని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. వాళ్ళు తొట్టిల్లు పోకుండా, పాపంలో పడిపోకుండా, లోకంలో పడిపోకుండా, వాళ్ళు మన కుటుంబంలో ఒలివ మొక్కల వారు పెరగాలంటే దేవుని సన్నిధిలో మన కుటుంబంలో మంచి పేరు తల్లిదండ్రులకు తేవాలంటే వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. దేవా, నా బిడ్డలకి నిర్దోషమైన హృదయం దయచేయి తండ్రి అని మన కన్నీరు విడవాలి. అప్పుడు ఎప్పుడైతే దేవుడు వాళ్ళకి మంచి హృదయం కలిగించినప్పుడు నిర్దోషమైన హృదయమో వాళ్ళు దేవుని యొక్క మరి ఆజ్ఞల తట్టు కట్టడలను అనుసరించి నడుచుకునేటట్లు పరిగెత్తారంటారు. దేవుని ఆజ్ఞల తట్టు దేవుని మందిరం కట్టడానికి వాళ్ళు పరిగెత్తుకుని వస్తారంట. ఈరోజు ప్రార్థన చేస్తావా నువ్వు? దేవుని యందు భయభక్తులు కలిగి తన మార్గంలో నడుచుకుంటే ఈరోజు భార్య బిడ్డలు ఫలించే ద్రాక్ష వలె వలె నీ బిడ్డలు ఒలివ మొక్కల వలె కుటుంబంలో పెరుగుతారని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి వాగ్దానం దీవించాలని మనం ప్రార్థన చేద్దాం. బిడ్డల కోసం ప్రార్థన చేయి. మన కుటుంబంలో మనం ఎవరైనా సరే మన బిడ్డలే కదా వాళ్ళు, మన కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న బిడ్డలు. ప్రార్థన చేయండి మంచి ఆరోగ్యం కోసం, వాళ్ళకు మంచిగా పెరగాలని ప్రార్థన చేయండి. మేము కూడా ప్రార్థన చేస్తాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు ఖచ్చితంగా మీ కుటుంబాన్ని దీవిస్తాడు. మంచి మాటలు వినడం ద్వారా వాళ్ళందరూ ఆశీర్వదించబడతారు. దేవుడు మన కుటుంబాన్నింటిని దీవిస్తాడు. దేవుడు ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన మంచి వాగ్దానాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభువా. అయా, బిడ్డలకి నిర్దోషమైన హృదయం దయచేయండి ప్రభువా. మీరు చెప్పినటువంటి వాగ్దానం ఈరోజు నీ బాల్య నీ భార్య ఫలించే ద్రాక్ష వల్లి వలె ఉంటుంది. నీ బిడ్డలు నీ బల చుట్టూ, భోజనపు బల చుట్టూ ఒలివ మొక్కల వలె పెరుగుతారన్నావు స్వామి. దానికి కారణంగా నాయన ప్రభువా, మేము మీ ఆజ్ఞల తట్టు తిరగాలి, బిడ్డల కోసం రే మొదటి జామున లేసి కన్నీరు గారవాలి. మా హృదయాన్ని మీ సన్నిధిలో కుమ్మరించే వారంగా ఉండాలి. మా బిడ్డలకి నిర్దోషమైన హృదయం దయచేయమని దావీదు అడిగినట్లు నాయన ప్రభా సొలొమోను కోసం అలాగే మేము అడగడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం స్వామి. అయా, కృప చూపించండి అయా. మీరు నాయన రే మొదటి జామున లేచి ప్రార్థించేటువంటి గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించి బిడ్డలు నాయన మీ సన్నిధిలో నిర్దోషమైన హృదయం దయచేసి మీ ఆజ్ఞలు తట్టు నడిపించమని ప్రార్థిస్తున్నాం స్వామి. ఒలే మొక్కల వల్ల పెరగడానికి బిడ్డలు నాయన కృప చూపించమని, ఏ కుటుంబంలో అయితే అలాగ ప్రార్థిస్తున్నారో వాళ్ళ జీవితాన్ని ఆశీర్వదించండి, బిడ్డలను దీవించండి, ఉద్యోగం లేని ఉద్యోగం తెచ్చేయండి, వాళ్ళ బిడ్డ జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి, బిడ్డలకు చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం తెచ్చేయండి, కృప చూపించండి. ఎవరికైతే నాయన ఇంకా వివాహం కాలేదో వాళ్ళకి మంచి వివాహ సమకూర్చండి. ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు తెచ్చండి పిల్లలందరికీ స్వామి నాయన యవనస్తులకి. ఎవరికైతే గర్భఫలం లేక బాధపడుతున్నారో వాళ్ళకి ఏసునామములో వాళ్ళ గర్భం తెరబడును గాక, వాళ్ళ గర్భం తెరబడును గాక తండ్రి. ఎంతో మంది కామెంట్ చేస్తున్నారయ్యా, మా గర్భఫలం కోసం ప్రార్థించమని, చిన్న బిడ్డల కోసం నాయన ఆరోగ్యం కోసం ప్రార్థించమని, ఫైనాన్స్ ప్రాబ్లం కోసం ప్రార్థించమని. ప్రభా వాళ్ళ గర్భఫలం తెరవబడును గాక యేసు నామములో తండ్రి. అయ్యా వాళ్ళ ఫైనాన్స్ ప్రాబ్లం అన్ని కూడా నాయన కొట్టివేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలకు ఉద్యోగం తెచ్చేయండి నాయన, చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం తెచ్చేయండి ప్రభా, గర్భఫలం గర్భఫలం తెచ్చేయండి, రోగంతో వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవము కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.